న్యూస్ అందుతోంది. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డిపై టీడీపీ నాయకులు దాడి చేశారు. మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి ఎంపీ మిథున్ రెడ్డి వెళ్లారు. ఈ క్రమంలో రెడ్డప్ప ఇంటిపై టీడీపీ కార్యకర్తలు రాళ్ల దాడి చేశారు. కవర్ చేసేందుకు వెళ్లిన మీడియా ప్రతినిధులపైన రాళ్ల దాడి చేశారు టీడీపీ కార్యకర్తలు. మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటిని చుట్టుముట్టారు. టీడీపీ నేతల రాళ్ల దాడిలో గాయపడ్డారు నేతలంతా. మిథున్ రెడ్డి సమావేశమయ్యారు. రైట్, చిత్తూరు జిల్లా పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డిపై టీడీపీ నాయకులు దాడి చేశారు. మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి ఎంపీ మిథున్ రెడ్డి వెళ్లారు. ఈ క్రమంలో రెడ్డప్ప ఇంటిపై టీడీపీ కార్యకర్తలు రాళ్ల దాడి చేశారు. కవర్ చేసేందుకు వెళ్లిన మీడియా ప్రతినిధులపైన రాళ్ల దాడి చేశారు టీడీపీ కార్యకర్తలు.